మీరు వాడే నెయ్యి స్వచ్ఛమైనదేనా లేదా కల్తీ జరిగిందా ఎలా తెలుసుకోవాలి? అది కూడా చాలా సులభంగా ఇంటిలోనే. ఇప్పుడు దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నెయ్యి రుచిని ఇష్టపడని వారైతే ఎవరు ఉండరు. తినే ఆహారం ఏదైనా దానికి రుచి పెంచడంలో అయితే నెయ్యి చాలా ప్రధాన పాత్ర అయితే వహిస్తుంది. అయితే మనం మన వంటలలో ఉపయోగించే నెయ్యి స్వచ్ఛమైందా కాదా అనే ఆలోచన మీకు ఎప్పుడైనా వచ్చిందా? నాణ్యమైన నెయ్యి తెల్లగా గడ్డ కట్టినట్లుగా ఉంటుంది, పూస పూసగా కనిపిస్తుంది. వేడి చేసినప్పుడు మాత్రమే నూనెలా కనిపిస్తుంది. అదే కల్తీ నెయ్యి అలా ఉండదు. ఏ మాత్రం చిక్కగా లేకున్నా కల్తీ అయినట్లు అనుమానించవచ్చు మనం. నెయ్యి రుచిని ఇష్టపడని వారు ఎవరుంటారు? తినే ఆహారం ఏదైనా దాని రుచిని పెంచడంలో నెయ్యి ప్రధాన పాత్ర పోషిస్తుంది. అయితే మన వంటలలో ఉపయోగించే నెయ్యి స్వచ్ఛమైందా కాదా అనే ఆలోచన మీకు ఎప్పుడైనా వచ్చిందా? నెయ్యితో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. స్వీట్లలో వాడడంతో పాటు భగవంతునికి ఆరాధించడానికి కూడా మనం ఈ నెయ్యిని వాడుతుంటాం. నెయ్యి తినడం వల్ల బలంగా పటిష్టంగా తయారవుతారు. అయితే స్వచ్ఛమైన నెయ్యి, కల్తీ నెయ్యి అని చెప్పి తెలుసుకోవడం ఎలా, అది ఎలా తెలుసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం. నెయ్యి నాణ్యతను ఇలా అయితే మనము పరీక్షించవచ్చు. అసలైన నెయ్యిని గుర్తించేందుకు అందులో నాలుగు లేదా ఐదు చుక్కల అయోడిన్ వేస్తే అది నీలిరంగులో మారినట్టయితే నకిలీదని అర్థం. నెయ్యిలో ఆలుగడ్డ వంటి పిండి పదార్థాలు కలపడం వల్ల ఈ రంగు వస్తుంది. కల్తీ నెయ్యిని పసికట్టేందుకు ఒక స్పూన్ నెయ్యిలో కొంచెం చక్కెర వేయండి. దానికి హైడ్రోక్లోరిడ్ ఆమ్లాన్ని కొద్దిగా కలపండి. అది ఎరుపు రంగులోకి మారితే కల్తీ చేశారని మనం గ్రహించాలి. నెయ్యి నాణ్యత సింపుల్గా ఎలా తెలుసుకోవాలో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. దానికి ఒక చిట్కా ఉంది. చేతిలో కాస్త నెయ్యి వేసుకొని రెండు చేతులతో బాగా రుద్ది తర్వాత కాసేపు అయిన తర్వాత అయితే చూస్తే మనకు నెయ్యి వాసన రాదు. అదే నాణ్యమైన నెయ్యి ఎప్పుడు సువాసనతో ఉంటుంది. ఇలా రుద్దిన వెంటనే వాసన అయితే పోదు. వాసన పోయిందంటే అది కల్తీ నెయ్యి అని అర్థం. నాణ్యమైన నెయ్యి తెల్లగా గడ్డ కట్టినట్లుంటుంది, పూస పూసలుగా కనిపిస్తుంది. వేడి చేసినప్పుడు మాత్రమే నూనెలా కనిపిస్తుంది. అదే కల్తీ నెయ్యి ఇలా ఉండదు. ఏ మాత్రం చిక్కగా లేకున్నా కల్తీ అయినట్లుగా మనం అనుమానించవచ్చు. మార్కెట్లో దొరికే నెయ్యిలు అయితే కొందరు రసాయనాలు కూడా కలుపుతున్నారని చెప్పి చాలా మంది అంటూ ఉంటారు. ఇది ఆరోగ్యానికి కూడా ఇట్లాంటిదైతే హానికరమే అని మనం గమనించాలి. అందుకే అట్లాంటి వాటికి ఎంత దూరంగా ఉంటే అంతా మంచిది. ఇట్లాంటి చిట్కాలు అయితే పాటించి మనం అసలైన నెయ్యిని గుర్తిస్తే మనం ఆరోగ్యాన్ని అయితే కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఇది మనకు కల్తీ నెయ్యి గుర్తించడం ఎలా అనే అంశానికి సంబంధించింది చూసుకుందాం. ప్రతిరోజు అయితే ఇట్లాంటి అవేర్నెస్కు సంబంధించింది కావచ్చు, మనమైతే ఏదైనా ఒక అంశం తీసుకొని దాని గురించి వివరణ అయితే ఇస్తున్నాము. ఇట్లాంటి సమాచారం మీకు అందాలంటే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకున్నట్టయితే మేము చేసే ప్రతి సమాచారం అయితే మీకు వెంటనే పొందే అవకాశం ఉంటుంది. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేసి మీకు తెలిసిన వారికి మీరు పంపిస్తే ఈ వీడియో అయితే వారికి అవసరం ఉన్న వారికి చేరినట్లయితుంది. ఈ రోజుకు సంబంధించినటువంటి అంశం మరొక కొత్త అంశంలో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.